ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. శ్రీవారి భక్తులకు శుభవార్తను తెలియజేస్తూ టీటీడీ నుంచి ఇప్పుడే బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అది ఏంటి అంటే డిసెంబర్ నెలకి సంబంధించిన టికెట్స్ రిలీజ్ గురించి అఫీషియల్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. వాటి గురించి అలాగే డిసెంబర్ నెలలో కొన్ని తేదీలకి ఆ టికెట్స్ని రిలీజ్ చేయరు, అవి ఏ తేదీలు, ఎందుకు రిలీజ్ చేయరు అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. టీటీడీకి సంబంధించిన ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ని అందరికంటే ముందుగా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ. ముందుగా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్లో మొదటి అప్డేటు శ్రీవారి ఆర్జిత సేవ tickets electronic dip registration for December 2024 will be available with effective 18/9/2024 10 AM. Registrations will be open from 18/9/2024 10 AM to 29/2024 10 AM. అంటే స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ 4 రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్లో డిసెంబర్ మంత్కు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి సెప్టెంబర్ 18వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఈ 2 రోజుల పాటు ఈ ఆన్లైన్ లక్కీ డిప్ అనేది అవైలబుల్లో ఉంటుంది. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి ఇద్దరికి లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. ఇద్దరికి అంటే భార్యాభర్త కావచ్చు, అమ్మ కొడుకు, తండ్రి కూతురు, అక్క తమ్ముడు, అక్క చెల్లి, ఇలా ఏ ఇద్దరైనా ఒక మొబైల్ నెంబర్తో లాగిన్ అయి ఈ ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సెలెక్ట్ అయితే ఇద్దరు సెలెక్ట్ అవుతారు, ఇద్దరు ఆ సేవలో పాల్గొనే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకొకటి, ఈ ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. సెప్టెంబర్ 18వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల లోపు, అంటే ఈ 2 రోజులలో ఎంతమంది అయితే శ్రీవారి భక్తులు ఈ ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన ఆన్లైన్ లక్కీ డిప్ రిజల్ట్ని సెప్టెంబర్ 20వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు టీటీడీ వారు ఇదే టీటీడీ అఫీషియల్ వెబ్సైట్లో లైవ్లో అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా లక్కీ డిప్ రిజల్ట్ని అనౌన్స్ చేసిన తర్వాత ఎవరైతే ఆన్లైన్ లక్కీ డిప్లో సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారనేది వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి మెసేజెస్ అయితే రావడం జరుగుతుంది. అలా ఎవరికైతే ఈ ఆన్లైన్ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినట్టు మెసేజెస్ వచ్చాయో వారు ఆ సేవా టికెట్కి మాత్రమే అమౌంట్ పే చేసి ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాని లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మాత్రం మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. అండ్ ఇంకొకటి, డిసెంబర్ 16వ తేదీ నుంచి ఆన్లైన్ లక్కీ డిప్లో సుప్రభాతం సేవా టికెట్స్ అనేవి టీటీడీ వారు రిలీజ్ చేయడం లేదు. ఎందుకని అంటే డిసెంబర్ 16వ తేదీన ధనుర్మాసం అనేది ప్రారంభమవుతుంది. సో ధనుర్మాసంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సుప్రభాతం సేవ అనేది నిర్వహించరండి. ధనుర్మాసంలో సుప్రభాతం సేవ స్థానంలో తిరుప్పావై ప్రవచనాలు నిర్వహిస్తారు. కాబట్టి డిసెంబర్ 16వ తేదీ నుంచి ఆన్లైన్ లక్కీ డిప్లో సుప్రభాతం సేవని టీటీడీ వారు రిలీజ్ చేయరు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే సెప్టెంబర్ 18వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఇలా 2 రోజుల పాటు ఈ ఆన్లైన్ లక్కీ డిప్ అనేది అవైలబుల్లో ఉంటుంది. కాబట్టి ఎలాంటి మిస్టేక్స్ లేకుండా, అంటే మీ ఏజ్ కావచ్చు, మీ నేమ్లో స్పెల్లింగ్ మిస్టేక్స్ కావచ్చు, ఐడి ప్రూఫ్ నెంబర్ మిస్టేక్స్ కావచ్చు, ఇలా ఏవి మిస్టేక్స్ లేకుండా అన్నీ కరెక్ట్గా ఎంటర్ చేసి ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని మిస్ కాకుండా ఆన్లైన్ లక్కీ డిప్లో మొదటి గడప ఆర్జిత సేవలకి డిసెంబర్ మంత్కు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ ఆన్లైన్ లక్కీ డిప్కి ttdevasthanams.ap.gov.in అనే ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కావచ్చు, ఇంకా టీటీడీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్లో కావచ్చు, ఎటువంటి మిస్టేక్స్ లేకుండా ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క లైవ్ డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ను కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, శ్రీవారి ఆర్జిత సేవ tickets quota for the sevas like Kalyanotsavam, Unjal Seva, Arjita Brahmotsavam and Sahasra Deepalankarana Seva for December 2024 will be available for booking with effect 21/9/2024 10 AM. అంటే నేరుగా తిరుమలకు వచ్చి సేవలలో పాల్గొనే ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ, ఈ 4 రకాల ఆర్జిత సేవల్ని డిసెంబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ 21వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ టికెట్స్ అనేవి ఎవరైతే ముందుగా లాగిన్ అయి బుక్ చేసుకుంటారో వారికే బుక్ అవుతాయి. కాబట్టి ఈ టికెట్స్ని ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవ టికెట్స్ అని కూడా అంటారు. ఈ సేవల్లో గాను కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ ఈ రెండు సేవలు శ్రీవారి ఆలయం లోపల నిర్వహిస్తారు. ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ ఈ రెండు సేవలు శ్రీవారి ఆలయం బయట నిర్వహిస్తారు. అయితే ఈ 4 రకాల సేవా టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులకి దర్శనం క్యూ లైన్ ఎంట్రీ పాయింట్ అనేది సుపదం ఎంట్రీ పాయింట్ ఉంటుంది. దర్శనం మాత్రం నార్మల్ దర్శనం, అంటే జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుంది. మొదటి గడప దర్శనం అనేది ఉండదు. కళ్యాణోత్సవం సేవా టికెట్ ప్రైజు 1000 రూపాయలు ఉంటుంది. ఆ టికెట్ పై ఇద్దరు పర్సన్స్ నమోదు చేస్తారు. ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ 3 రకాల ఆర్జిత సేవల్ని ఒక్కొక్క పర్సన్ సింగిల్ సింగిల్గా 500 రూపీస్ అమౌంట్ పే చేసైనా బుక్ చేసుకోవచ్చు, లేదా 2 మెంబర్స్కి కలిపి ఒకేసారి 1000 రూపీస్ అమౌంట్ పే చేసైనా బుక్ చేసుకోవచ్చు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే నేరుగా తిరుమలకు వచ్చి డిసెంబర్ నెలలో ఈ 4 రకాల ఆర్జిత సేవల్లో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ సెప్టెంబర్ 21వ తారీఖు ఉదయం 10 గంటల కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, తిరుమల అంగ ప్రదక్షిణం tokens for December 2024 will be available for booking with effect 23/9/2024 10 AM. అంటే డిసెంబర్ నెలకి సంబంధించిన తిరుమల అంగ ప్రదక్షిణం టోకెన్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ 23వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి 2 మెంబర్స్కి మాత్రమే ఈ అంగప్రదక్షిణం సేవా టికెట్స్ని బుక్ చేసుకోగలం. మీరు అంతకంటే ఎక్కువ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి బుక్ చేసుకోవాలి. అండ్ ఈ టికెట్స్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. అలాగే ఈ టికెట్స్ని లిమిటెడ్ సంఖ్యలో అంటే రోజుకు 750 టికెట్స్ చొప్పున మాత్రమే రిలీజ్ చేస్తారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే డిసెంబర్ నెలకి సంబంధించిన అంగప్రదక్షిణం సేవా టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ సెప్టెంబర్ 23వ తారీఖు ఉదయం 10 గంటల కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఇవి డిసెంబర్ నెలకి సంబంధించిన టికెట్స్ రిలీజ్ గురించి ప్రస్తుతం టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్. ఇకపోతే డిసెంబర్ నెలకి సంబంధించిన టికెట్స్ రిలీజ్ గురించి ఇంకా టీటీడీ నుంచి రావాల్సి ఉన్న అప్డేట్స్, ఆన్లైన్ వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ అంటే డిసెంబర్ నెలకి సంబంధించిన 500 రూపీస్ దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ 21వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. ఇకపోతే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ని డిసెంబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ 23వ తారీఖు ఉదయం 11 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ని డిసెంబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ 23వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇకపోతే డిసెంబర్ నెలకి సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ 24వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు. అలాగే డిసెంబర్ నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి అకామిడేషన్ని భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ 24వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుందండి. అయితే ఇప్పుడు నేను చెప్పిన ఈ టికెట్స్ అన్నీ కూడా అంటే డిసెంబర్ నెలకి సంబంధించిన 500 రూపీస్ టికెట్స్ కావచ్చు, శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్, సీనియర్ సిటిజన్ దర్శనం tickets, 300 rupees tickets, Tirumala Tirupati accommodation, ఇలా డిసెంబర్ నెలకి సంబంధించిన ఇప్పుడు నేను చెప్పిన ఈ టికెట్స్ అన్నీ కూడా ఈ తేదీల్లో పర్టికులర్ ఆ టైంకి అయితే రిలీజ్ చేస్తారండి. కానీ ఆ టైంకి రిలీజ్ చేస్తున్నట్టు టీటీడీ నుంచి అయితే మాత్రం ఇంకా ఎలాంటి అఫీషియల్ అప్డేట్ రాలేదు. ఆ అప్డేట్ని కూడా త్వరలోనే ఈ టీటీడీ అఫీషియల్ వెబ్సైట్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ అప్డేట్ వచ్చిన తర్వాత మరొక వీడియో రూపంలో మీ ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని మీరు డిసెంబర్ మంత్కు సంబంధించి ఏ టికెట్స్ని అయితే బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ తేదీలో ఆ టికెట్స్ని రిలీజ్ చేసే సమయం కల్లా టీటీడీ వెబ్సైట్లో కానీ లేదా మొబైల్ యాప్లో కానీ రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అండ్ ఈ టికెట్స్ అన్నింటినీ కూడా చాలా ఫాస్ట్గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క live demo video step by step చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ వీడియోస్ అన్నింటి యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ని ఒకసారి చూశారు అంటే మీరు ఏ టికెట్స్నైనా కూడా బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయి. ఓకే అండి, ఇవి ప్రస్తుతం టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. మీరు ఎంత ఎక్కువగా లైక్ చేసి షేర్ చేస్తే అంత ఎక్కువ మంది శ్రీవారి భక్తులకి ఈ అప్డేట్, ఈ సమాచారం అనేది చేరి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీరు కూడా వాళ్ళకి హెల్ప్ చేసిన వారు అవుతారు. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.